నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం సీతమ్మ కోనేటిసాక్షిగా అనే ఒక కథను విందామండి. రచించిన వారు పొత్తూరి సీతారామరాజు గారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. తాను స్పెషల్ వార్డులో తను స్పెషల్ వార్డులో జాయిన్ చేశారు. రాత్రి పది దాటింది. లైట్లు తీసేశారు. చీకట్లో నీలం రంగు చిన్ని చిన్ని లైట్లు వెలుగుతున్నాయి. రాత్రి నిద్రను చప్పరించడానికి సిద్ధపడింది. ఆ కాంతిలో తాత వెండి జుట్టు మెరుస్తోంది. ఆయనకిప్పుడు ఎనభై ఏళ్ళు దాటాయి. కళ్ళు తెరిచినప్పుడల్లా అడుగుతున్నాడు, రైలు బండి, చీకటి, కమల అని. ఒక్కోసారి ఒక్కోలా, మరోసారి ఆ మాటలు ఉండడం లేదు. ఆమె వచ్చిందా? నన్ను చూడడానికి రాదులే. రైలు దిగి వెళ్ళిపోయింది, మళ్ళీ కనిపించలేదు. తాత అట్లా అడగడం ఇది మూడోసారి. లైట్ల వెలుగులో వార్డులోనే తాత మంచం గాలికి ఊగుతున్నట్లుగా అనిపించింది. ఒకప్పటి సత్యానికి ఇప్పుడు గెడ్డం వరకు దుప్పటి కప్పారు. పొడవైన మనిషి కళ్ళు తెరిచి పైకి చూశాడు. స్పష్టంగా కాకపోయినా అన్నీ కనిపిస్తాయి, ఒక్క కమల తప్ప. లోకం నిజాయితీగా ఉన్నప్పుడు సత్యం పుట్టాడు. ఇప్పుడు దుప్పటి కింద సత్యం శరీరం ప్రాణంతో ఒకరి కోసం ఎదురు చూస్తోంది. తాత నిద్రపోతున్నావా? మనవరాలి కిమి చెయ్యి పట్టుకుని కదిపి అడిగింది. తల అడ్డంగా ఊపాడు తాత. కమల ఊరికి నన్ను తీసుకుపోతావా? ఎక్కడుంది తాత? తెలీదన్నట్టు చెయ్యి తిప్పాడు. విజయనగరం స్టేషన్లో రైలు కదులుతోంది. అది దాటిపోతే ఉదయం వరకు మరో రైలు లేదు. పరిగెత్తుకుంటూ వెళ్ళి రైలు ఎక్కేశాను. అది నాకు అలవాటే. ఇరవై రెండేళ్ల వయసులో అదో సాహసంగా భావించేవాడిని. ఆయాసంతో కాసేపు గేటు దగ్గర ఆగాను. ఇంతలో హడావిడిగా ఒక అమ్మాయి నా భోగి ముందు పరిగెడుతూ రైలు ఎక్కడానికి ప్రయత్నిస్తోంది. చెయ్యి జారిపోతున్నా పట్టు వదలట్లేదు. హఠాత్తుగా ఆమె చెయ్యి పట్టుకుని పైకి లాగేశాను. ఇద్దరం ఒకరి ముఖాల్లోకి మరొకరం చూసుకున్నాం. మేమిద్దరం గమనించలేదు ఆ భోగిలో కరెంటు లేదని. అంతా చీకటి. స్టేషన్ దాటిపోయే వరకు మాకు ఆ విషయం తెలియదు. ఆ ప్యాసింజర్ రైల్లో సీటు కోసం వెతికి ఇద్దరం ఎదురెదురుగా కూర్చున్నాం. నేను కొంచెం సిగ్గుతో ముడుచుకు కూర్చున్నాను. నువ్వెంతవరకు అన్నాను తనతో. కంటకాపల్లి. అంత చీకట్లోనూ గొంతులో భయం లేకుండా పలికింది. నీ పేరు అని అడిగాను. కమల, డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మీ పేరేమిటో చెప్పలేదు అంటూ మృదువుగా అడిగింది. నా పేరు సత్యం, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను అన్నాను. ఒకేసారి ఇద్దరం రైలు కిటికీ నుంచి బయటికి చూసి నవ్వుకున్నాం.
గాలికి ఊగే చెట్లను చూసి ఆమె ముఖం ఒక అస్పష్ట దృశ్యంలా కనిపించింది. బయట గాలికి ఆమె ముంగురులు ఎగిరిపడుతున్నప్పుడు వెనక్కి తోసుకుంటోంది. మౌనంతో సాగే ఈ ఇద్దరి ప్రయాణం మా జీవితంలో స్మృతుల సెగగా మారుతుందని ఆ క్షణం తెలియదు. ఆమె గలగలా మాట్లాడుతుంటే నన్ను నేను మర్చిపోయి అలా చూస్తూ ఉండిపోయాను. ఇంతలో ఏదో స్టేషన్లో రైలు ఆగింది. బయట లైట్ల కాంతి వెలుతురులో అప్పుడు చూశాను ఆమె అందమైన ముఖాన్ని. కళ్ళ మీద విశాలమైన నుదురు, ఆ నుదుటి మీద వెన్నెల ఆరబోసినట్లుంది. మా పరిచయం ఈ రాత్రిని బరువుగా మోస్తోంది. మా మాటల ఇష్టాన్ని చరిత్ర గోడలపై దశాబ్దాల పాటు రాస్తుందేమో. ఇంతలో బ్యాగులో పెన్ను కాగితం తీసి మీ అడ్రస్ రాయరా అని అడిగింది. ఆమె మాట గొంతుకి పెదవులకి మధ్య దోబూచులాడుతుండగా మధురంగా పలికింది. ఇంత చీకట్లోనా అన్నాను. కాదు, మధ్యలో మీరు దిగే స్టేషన్ కంటే ముందు స్టేషన్లో మన కిటికీ పక్కనే వెలిగే కాంతిలో రాసివ్వండి అంది. ఆ రెండు క్షణాలు చాలు మన చిరునామాల పరిచయానికి. అలాగే అన్నాను ఆమె ముందు చూపుకు ఆశ్చర్యపోయి. నేను మాత్రం ఆమె చిరునామా అడగలేదు. మీరు దిగి వెళ్ళిపోయాక ఈ చీకటి భోగిలో ఒంటరిగా ప్రయాణం చేయలేను. ప్రయాణికులున్న మరో భోగిలోకి నన్ను ఎక్కించండి. నేను నా చిరునామా రాసిచ్చాక ఆమె కళ్ళల్లో ఏదో ఆశ కనిపించింది. మౌనంతో నా హృదయం బరువెక్కింది. నా స్టేషన్ సమీపించే కొద్దీ గుండె వేగం పెరుగుతోంది. ఈ రైలు వేకువదాకా నా గమ్యాన్ని సమీపించకపోతే బాగుండునని నా మనసు ఆతృత పడుతోంది. కాసేపు మౌనంగా కళ్ళు మూసుకున్నాను. ఇంతలో ఆమె, మీ మౌనంతో మీ ఊరు దాటిపోయేలా ఉన్నారు. ఇప్పుడే ఏదో వంతెన దాటింది, అందుకే మిమ్మల్ని ఒకసారి పిలిచాను అంది. ఇంతలో నేను దిగాల్సిన స్టేషన్ వచ్చేసింది. మరో భోగిలోకి ఆమెను ఎక్కించి నవ్వుతూ చేతులు ఊపాను. వర్షం కురిసిందేమో, నేలంతా తడిగా ఉంది. నువ్వు వెళ్ళలేవని చెప్తూ భారమైన అడుగులు బరువుగా ముందుకు పడుతున్నాయి. డాక్టర్ గారి చేతిలో రిపోర్ట్ ఉంది. కిమి, నువ్వు డాక్టర్ కాకపోతే మరోలా చెప్పేవాణ్ణి. మీ తాతయ్యకి ఇకపై పరీక్షలు మందులు అనవసరం, నీకు తెలుసు కదా? అవును సార్, తాతకు ఎక్కువ టైం లేదని తెలుసు. అందుకే ఆయనకి ఏం కావాలో అది పెట్టమంటున్నాను. ఆయనకి ఏవో ఎప్పటివో జ్ఞాపకాలున్నాయి. ఆయన ఈ చివరి దశలో ఎన్నో ఏళ్ల నాటి గత జ్ఞాపకాన్ని చూసి ప్రశాంతంగా వెళ్ళిపోవాలనుకుంటున్నారు. రిపోర్ట్ చూడగానే కిమీకి తెలిసిపోయింది. మెల్లిగా నడుచుకుంటూ వార్డులోకి వెళ్ళి తాత పక్కన కూర్చుందామె. కళ్ళు మూసుకుని పడుకునున్నాడు అతను. ఆమె కూర్చోగానే ఆమె చేతి కోసం వెతుకుతున్నాడు. ఆమె చేయి తీసుకుని రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. తాత ఎలా ఉంది ఇప్పుడు అడిగింది. కిమి, డాక్టర్ గారు ఏమన్నారు? చిన్నగా నవ్వుతూ తిరిగి ప్రశ్నించాడు తాత. నువ్వు బాగా నీరస పడిపోయావు, సమయానికి తిని క్రమం తప్పకుండా బిళ్ళలు వేసుకోమని చెప్పారు.
నువ్వు డాక్టరమ్మవే కదా, అబద్ధం చెప్పకూడదు. నా టైం అయిపోయింది, నాకు తెలుసు, ఇంకా కొన్ని రోజులే అని. కొన్ని రోజుల క్రితం తాత మాటలు బాగానే వినపడేవి. నీరసంగా ఉన్నా మాటలు స్పష్టంగా అర్థమయ్యేవి. రోజులు దగ్గర పడే కొద్దీ ఆయన ఈ లోకానికి దూరం అవుతాడేమో అనిపిస్తోంది. బహుశా ఆసుపత్రి వెలుపల ఉన్న ఈ విజయనగరంతో ఆయనకింకా అనుబంధం ఉండదేమో. కిమి బలవంతంగా నాలుగు ముద్దలు తినిపిస్తుండగా ఐదో ముద్ద తింటూ నిద్రపోయాడు. తమ భోజనం ముగించి ఇంటికి ఫోన్ చేసింది. అమ్మా, గులివిందాడ అగ్రహారం ముత్యాలమ్మ గట్టుపక్క ఇంటికి తీసుకుపోమ్మంటున్నాడు. నీకు తెలుసా? తాతకు తెలిసిన ఊరా? నేనెప్పుడూ వినలేదు. నాకు తెలిసి నాన్న కూడా ఆ ఊరితో సంబంధం లేదు. కాసేపు తాత ఆరోగ్యం గురించి చెప్పి ఫోన్ పెట్టేసింది కిమి. సత్యం ఒంటరిగా నదివైపు చూస్తూ కూర్చున్నాడు. ఒడ్డునే వందేళ్లు దాటి నా నిద్రగన్నేరు చెట్టు కింద పడవలు కట్టి ఉన్నాయి. రేవులో జాలర్లు ఎవరి పనిలో వారున్నారు. ఈ నది విశాలంగా వంపు తిరిగి నీలంగా ఉంది. గట్టును తాకుతూ వెళ్తోంది. నేను కమల పరిచయమయ్యి అప్పటికే ఆరు నెలలయ్యింది. ఎన్నో ఉత్తరాలతో ఇద్దరం మాట్లాడుకుంటూనే ఉన్నాం. తలుచుకోకపోతే ఇదో కలలాగే ఉంది. తను చదువుకుంటూ నివసించే చోటికి నన్ను చాలాసార్లు పిలుచుకుని పిలిపించుకొని ఆప్యాయత అనురాగాలు కురిపిస్తుంది. కాలేజీకి రెండు రోజులు సెలవులు వస్తే ఆమె దగ్గరికే వెళ్ళిపోయేవాడిని. ఆ రెండు రోజులు తనతో ఉన్నంతసేపు నక్షత్రాల లోకంలో విహరించినట్లుండేది. ఆదివారం బద్ధకంగా నిద్ర లేచేవాడిని. అది ఓ అది ఓ భయం లేని నిశ్శబ్ద నిశ్శబ్దపు నిద్ర. లేచి చూసేసరికి తను స్నానం చేసి నా కోసం టిఫిన్ రెడీ చేసి ఉంచేది. ఒక ఆదివారం రోజు మేమిద్దరం కలిసి రామతీర్థం బయలుదేరాం. నెల్లిమర్లలో బస్సు దిగి గుర్రబండి ఎక్కాం. అక్కడికి వెళ్ళడానికి ఏ రవాణా సౌకర్యాలు లేవు. రాముడు సీతమ్మ వారితో కలిసి వనవాసం చేసిన కొండ మీద కూర్చున్నాం. సీతమ్మ వారు స్నానం చేసిన కోనేరులో నీళ్లు పసుపు రంగులో ఉన్నాయి. ఆ నీళ్ళిద్దరం నెత్తి మీద చల్లుకున్నాం. కొంచెం దూరంలో సూదికొండ మీద ఉన్న రాముడి పాదాలను దర్శించుకుందామని బయలుదేరాం. ఏనుగు ఆకారంతో ఉన్న పలుకు రాయి మీద రాముని పాదాలు చేతులతో కళ్ళకద్దుకుని నమస్కరించుకున్నాం. ముసురు మేఘం కింద మా తలలపై చినుకుల వర్షం కురిసిందప్పుడు. ఆనందంతో ఇద్దరం ఒక్కసారిగా గట్టిగా హత్తుకున్నాం. సన్నని వర్షంలో తడుస్తూ గుబురు చెట్టు కింద తలదాచుకున్నాం. ఈ ఏకాంతంలో కలిసిన మాకు ఒంటరితనం దూరమైంది. మధ్యాహ్నాకాశపు గాలికి రెక్కలు మొలిచాయి. ఆకలి మొలకెత్తే ఒక్క భూమికే కాదు, మా ఇద్దరిలోనూ ఆకలి మొదలైంది.
సత్యం, రాముడు సీతతో నడయాడిన ఈ కొండ మీద నీ ఒడిలో పడుకుని స్వర్గపు సంగీతాన్ని వినాలనుకుంటున్నాను అంటూ ఒడిలో వాలిపోయింది. నా తనువు ఈ అణువులో కలిసిపోయే వరకు నన్ను నిద్రలేపకు, ఇలాగే పడుకొని. ఒకవేళ నేను చివరిదాకా రాలేకపోతే నా జ్ఞాపకాల అడుగులను నీతో చివరిదాకా తీసుకెళ్తావు కదూ. నేను చిన్నగా నవ్వి తలదించుకుని ఆమె నిశ్శబ్దపు ముఖాన్ని దగ్గరకు లాక్కొని జీవం తొలగిపోని శక్తితో తనను జీవితాంతం ఇలాగే చూసుకుంటానని గోముగా తల నిమిరాను. నా చేతుల స్పర్శను తన గుండెకు హత్తుకొని తనను తాను మైమర్చిపోయింది. ఆమె కళ్ళల్లోకి చూసిన నాకు ఆమె చిరకాలపు సుఖతలంపై నిద్రిస్తున్నట్లుంది. వర్షంలో చెట్లు తడిసిన పూలు గాలికి ఎగురొచ్చి మీద పడుతున్నాయి. ప్రేమతో దగ్గరికి వచ్చిన ఆ పూలను చేతితో తీసుకుని ఆమె తలలో పెట్టాను. సత్యం, ఇది కల కాదుగా. ఇప్పుడు మనం వేరే లోకపు వెన్నెల్లో పరదా పరుచుకుని పడుకున్నట్లుంది. ఈ స్మృతిని నా చితిదాకా మోస్తానని మాటివ్వు అంటూ నా చేతిని తన చేతిలోకి తీసుకుంది. నీకో బహుమతి తెచ్చాను అంటూ బ్యాగులోంచి లాకెట్తో ఉన్న బంగారు గొలుసు తీసి నా చేతిలో పెట్టింది. అబ్బో, చాలా బరువుగా ఉందే, చాలా ఖరీదైన బహుమానం తెచ్చావే. సత్యం, ఆ లాకెట్ ఒకసారి తెరిచి చూడు, నా హృదయం నీకు కనిపిస్తుంది. ఇది జీవితాంతం నీ హృదయం మీద వేలాడుతూ ఉండిపోవాలని నా జ్ఞాపకంగా జ్ఞాపకంగా నీకు ఇవ్వాలని తెచ్చాను. లాకెట్ విప్పి చూశాను. ప్రశాంతంగా నవ్వుతోన్న నా ఫోటో ఒకవైపు, నిశ్చలమైన పెద్ద కళ్ళతో చూస్తున్న ఆమె ఫోటో మరోవైపు అతికించున్నాయి. ఒక్కసారిగా ఆశ్చర్యపోయాను. ప్రేమ విశ్వాసాన్ని కోల్పోకుండా మరణించదని తెలుసుకున్నాను. నమ్మకాన్ని వధించి నమ్మకం చచ్చిపోతుంది, కానీ జీవిత గమనం మాత్రం ఆగదు. ఆమె విశాలమైన నుదుటి మీద ప్రేమతో ఒక ముద్దు పెట్టాను. సత్యం, అదుగో ఆ కనిపిస్తున్న సీతమ్మ కోనేటిసాక్షిగా నీ మెడలో వేస్తున్న నీ గొలుసును నీ జీవితం చివరిదాకా ఉంచుకుంటావని కోరుకుంటున్నాను. మన ఈ జ్ఞాపకం జీవితాంతం నెత్తుటి శ్వాస ఆగిపోయేదాకా ఇలాగే కాపాడుకుంటావని ఆశిస్తాను. కాలం స్తంభించింది. సూర్యుడు రామతీర్థం కొండ మీద దిశగా దిగి నడిచిపోతున్నాడు. చీకటి పడబోతోంది, మనం ఇంటికి బయలుదేరదామా అంటూ ఇద్దరూ కలిసి కొండ దిగి ఇంటికి బయలుదేరారు. సత్యం మాట్లాడడం తగ్గించేశాడని గమనించింది కిమి. తాత కళ్ళల్లో ఇప్పుడు నీటి పొర కనిపిస్తోంది. అప్పుడప్పుడు కళ్ళు చెమర్చేవి. కళ్ళు మూసుకుని పడుకున్నప్పుడు తన పెదాల చివర కమల అనే పేరుని పలుకుతున్నాడు. ఇప్పుడు తన ఆరోగ్యం గురించి అడగడం మానేశాడు. ఒక్కోసారి ఆమెను చూసినట్టు మాట్లాడి ఎప్పుడో ఆరు దశాబ్దాల క్రితం తన ఇంటి చిరునామా చిరునామాకు వెళ్ళమని అంటున్నాడు. తాత చెప్పిన చిరునామాలో ఆమె ఇప్పుడు ఉంటుందా? అయినా కిమి మాత్రం తన ప్రయత్నం చేస్తున్నది తండ్రితో కలిసి. ఈరోజు రేపో నాన్న ఆమెకు తాత విషయం తెలియజేస్తాడని అనుకుంటున్నది. చివరి రోజుల్లో మనిషి మెదడు సరిగ్గా పనిచేయదని డాక్టర్ చెప్పారు. ఏవో పిచ్చి కలలు వస్తుంటాయట. తాత ఇవి కేవలం చివరి రోజుల్లో కనే కలలు కావు. ఇది తాత జీవితపు సుదీర్ఘ కల. తాత దగ్గర కూర్చుని ఆయన చేతిని చేతిలోకి తీసుకుంది. ఆయన పొడవాటి వేళ్ళు లయబద్ధంగా కదులుతున్నాయి. అతని చెయ్యి ప్రాణంతో ఏదో చెప్పినట్లు అనిపించింది కిమికి. తలగడ వైపు అతని ముఖం తిప్పి కింద ఏదో వస్తువు ఉంది తీసివు అంటూ కళ్ళతో సైగ చేశాడు. పాతకాలం నాటి చిన్న చెక్కపెట్టె. దీన్ని తెరిచి చూడనా అన్నట్లు తాతవైపు చూసింది. వద్దు అని తన చెయ్యి మీద బలంగా నొక్కిపట్టాడు. గది కప్పు వైపు దీర్ఘంగా చూస్తూ ఆమె వచ్చిన తర్వాత ఇది అందజేయి అంటూ కిమి చేతిలో పెట్టాడు. తాత తన పెట్టెను ముట్టుకున్న అరచేతిని ముద్దు పెట్టుకున్నాడు. నది దిశను మార్చుకున్నట్లు కమల అనే పేరు గల ఆమె ఏ దిశలో ఉన్నా తాత దగ్గరికి తప్పకుండా వస్తుందని కిమీకి నమ్మకం కలుగుతోంది తాత పట్టుదల చూస్తుంటే. సత్యం, నా గురించి నీ జీవితంలో ఏం తెలుసుకున్నావో నాకు తెలీదు. కోపంతో చిరకాలపు దుఃఖతల్పంపై దిగులుతో గడిపేలా చేస్తావని అనుకుంటున్నాను. నీ కళ్ళల్లో కనిపించే ప్రేమ నీ చేతల్లో లేదు. మన మూడేళ్ల కలను మర్చిపోయి వెళ్ళిపో. ఇప్పటిదాకా నన్ను తాకుతున్న నీ చేతుల్ని దూరంగా పెట్టు. నేనిక నేనికపై వెన్నెల కురిసే ఈ భూమిపై సమాధిలో తలదాచుకుంటాను. నా శరీరానికి నువ్విచ్చిన జ్ఞాపకాలు వర్షంలో వెలిసిపోయాయి అనుకుంటాను. విడిపోవడానికి కారణాలు వెతికి నన్ను ప్రశ్నించకు. జ్ఞాపకం తూయలేనంత బరువు ఉంటుంది. కన్నీటిగా జారిపోవడమే తప్ప జీవితాన్ని ప్రశ్నించదు. జీవితం కొలతకు అందరూ అందవు. కొన్ని ప్రేమలు ఇంతే. ఉరితీయబడ్డ మాటలన్నీ విన్న సత్యం గోడకు ఆనుకొని నిలబడి బాధగా వింటున్నాడే తప్ప ఒక్క మాట కూడా బయటికి రావడం లేదు. కూలిన శోకశకలాలని ఎలాగూ అతికించలేం కనుక నేను వెళ్ళిపోతాను కమల. చంపేయకు నన్ను నీ దుఃఖంతో. నీకు తెలి తెలియనంత దూరం వెళ్ళిపోతాను, మళ్ళీ రాను. ఈ గడ్డకట్టిన మనసు మీద రేగిన తుఫాను ఎప్పటికీ తీరం చేరని దుఃఖపు వానే. చీకట్లో చిగురించిన ఆనాటి మన ప్రేమ ప్రయాణానికి ఇదే చీకటి చిదిమేసింది. చూసావా జీవితం ఎంత చిత్రమైందో అనుకుంటూ ఆ అర్ధరాత్రి చిమ్మ చీకట్లో గమ్యం తెలియని బాటసారిలా గుండె బరువుతో నడిచిపోయాడు. కుర్చీని మంచం దగ్గరకు లాక్కుని కూర్చుంది కిమి. సగం కళ్ళు తెరిచి చూస్తున్నాడు తాత. నాలుగు మెతుకులు కూడా లోపలికి వెళ్ళడం లేదు. రెండు చెంచాల నీళ్లు మాత్రం తీసుకుంటున్నాడు. డాక్టర్ వచ్చి పరీక్ష చేసి కిమి భుజం తట్టి వెళ్ళిపోయాడు. రాత్రి పదైంది. లైట్లన్నీ తీసేశారు. నీలో రంగు బల్బు కాంతిలో తాత చేయి తీసుకుంది కిమి. అతి కష్టం మీద కళ్ళు తెరిచాడు. అతని చెవి దగ్గర నోరు పెట్టి అందాం, తాత, కమల చిరునామా తెలిసింది. కాసేపట్లో నాన్నతో కలిసి వస్తుంది. తలను మెల్లిగా ఆమె వైపు తిప్పాడు. సత్యం పెదాలు కదులుతున్నాయి. కిమి మళ్ళీ చెవి దగ్గరగా పెట్టింది. రామతీర్థం కొండ మీద చెక్కిపెట్టాయి. కిమి తలెత్తి చూసింది. సత్యం తల మెల్లగా జారిపోయింది. చనిపోయిన సత్యం కళ్ళు ఎవరి రాక కోసమో చూస్తున్నట్లున్నాయి. కిమి నాలుగైదు సార్లు తాత కళ్ళ మీద నుంచి తన చేతితో నిమిరింది. అయినా తాత కళ్ళు మూతపడలేదు. నాన్న నిశ్శబ్దంగా తాతకు కాస్త దూరంలో నిలబడి ఉన్నాడు. కిమి సత్యం కాళ్ళ దగ్గరున్న కమలను సమీపించి తాత ఇచ్చిన చెక్క పెట్టెను ఆమె చేతిలో పెట్టింది. బరువెక్కిన గుండెతో పెట్టెను తెరిచి చూసింది. నువ్వెవరు అని అడిగింది. మా తాత కొడుకు కూతుర్ని అంది పసిపిల్లల. నీ పేరు? ఎప్పుడో నేను పుట్టిన ఇరవై రోజుల తర్వాత తాత ముద్దుగా పెట్టిన పేరు కమల. ఆ మాటతో సత్యం పాదాల దగ్గర కమల విషాద వదనంతో కూలబడిపోయి, నిద్రపోతున్నావా సత్యం? నేను వచ్చానని మాట్లాడాలని ముందుగానే వెళ్ళిపోయావే. ఏటి గలలను అడిగాను, ఆకు కదలికలను అడిగాను, పక్షినడిగా, పండు వెన్నెల పున్నమినడిగా, ఎన్నాళ్ళు నీ జాడెక్కడని. కడలి ఒడిలో తీరంలా సందడి చేయకుండా కరిగిపోయావా సత్యం? మణికిరీటంతో రత్నపీఠికపై కూర్చున్న రాజులా వెళ్ళిపోయావా సత్యం? ఇన్నేళ్ళు ఈ అనంత నీరవ నిశీధిలో ఈ కలువ తుది నిరీక్షణ నీకోసమేనని నీకు తెలియకుండానే నువ్వు వెళ్ళిపోయావు సత్యం. అసలు నువ్వు నాకేమవుతావని కలిశావు? జీవితంలో నీ జ్ఞాపకంతో నా కళ్ళ మీద నీటి చెమ్మని ఎందుకు రప్పించావు? ఇన్నేళ్ళు ఎడారిలో నడుస్తూ మృత్యువు కోసం దూరాన్ని కొలుస్తున్నాను. మరణం సమీపించే లోపు నువ్వు కనిపిస్తావో లేదోనని ఈ దేహంలోని ఊపిరిని ఆగిపోవద్దని వేడుకుంటూనే ఉన్నాను. దశాబ్దాల పాటు నా గుండెల్లో దాగిన నీ ఎడబాటు కన్నీళ్లను నిర్జీవమైన నీ పాదాల మీద వలకబోస్తాను అంటూ కన్నీటితో అతని పాదాల మీద తెలవాల్చి కళ్ళు మూసుకుంది. ఎంతకు లేవని ఆమెని భుజం మీద చెయ్యి వేసింది కిమి. అప్పటికే చలనం కోల్పోయిన ఆమె నిర్జీవంగా పక్కకు ఒరిగిపోయింది. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. కథ బాగుందండి, చాలా హార్ట్ టచింగ్గా ఉంది. నేను కొంచెం విషాదంగా ఉండి మాట్లాడలేకపోతున్నా. మీరు మీ అనుభూతిని కామెంట్ రూపంలో పెట్టండి ప్లీజ్. ఓకేనా? ఉంటానండి. ప్రేమతో మీ మను.